హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం rover యూజ్ చేసి fline ఎలా క్లోజ్ చేయాలో నేర్చుకుందాం. ఫస్ట్ మనం ఫీల్డ్కి పోయిన తర్వాత ఏదైనా ఆ ఎఫ్ఎంబి సంబంధించిన ఓఎస్ పాయింట్లు ఏదైనా రెండు ఓఎస్ పాయింట్లు తీసుకొని అది బేస్ చేసుకొని మనం ఆ ఎఫ్ఎంబి మొత్తం డ్రా చేయాలి. ఆ డ్రా చేసింది ఒకటి DXF ఫార్మేట్లో కన్వర్ట్ చేసుకొని ఆ ఫైల్ అనేది పెట్టుకోవాలి. దాన్ని మనం రోవర్లో ఈ ట్యాబ్లోకి తెచ్చుకొని DXF ఫార్మేట్ మిగతా పాయింట్లన్నీ ఎలా స్టేక్ చేయాలి చూపిస్తాను. అదొక రకం. ఇంకొక పద్ధతి ఏమంటే, ఒకవేళ రీసర్వే అయిపోయిన విలేజ్లు ఉంటే ఎల్పిఎంలోనే డైరెక్ట్ కోఆర్డినేట్ పాయింట్లు ఉంటాయి. ఆ కోఆర్డినేట్ పాయింట్లో డైరెక్ట్ ఫీల్డ్కి వెళ్ళి మనం ఆ కోఆర్డినేట్ పాయింట్లో ఎంటర్ చేసి ఎలా స్టేక్ కొట్టాలో నేర్పిస్తాను. దీంట్లో మనం మొదటగా చేయాల్సింది ప్రాజెక్ట్ క్రియేట్ చేసుకోవాలి. ప్రాజెక్ట్లోకి వెళ్ళి నేను మహీ సర్వే అనే ఒక ప్రాజెక్ట్ క్రియేట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఫస్ట్ గ్లోబ్లోకి వెళ్ళి సెట్టింగ్స్ మనం ఏ జోన్లో ఉంటున్నామో అది అప్లై చేసుకుంటాము. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి సెకండ్ గ్లోబ్లో వచ్చేసరికి మనం ఇవన్నీ చేసి ఉంటాము, ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ గ్రిడ్లో వచ్చేసరికి ఇక్కడ హైట్ గ్రిడ్లో ఫైల్ అప్లోడ్ అయిందా లేదా చూసుకోవాలి. ఓకే, సేవ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ ఇవన్నీ డివైస్ కనెక్ట్ చేసుకున్నాము. డివైస్ కనెక్ట్ చేసుకో చేసుకోవడం, ఆ తర్వాత నెట్వర్క్ కనెక్ట్ చేసుకోవడం అవన్నీ మీకు తెలిసే ఉంటాయి. ఇప్పుడు ఫస్ట్ మనం సర్వే చేయాలంటే స్టేక్ పాయింట్లు అయినా చేయొచ్చు, లేకపోతే స్టేక్ క్యాడ్లు అయినా చేయొచ్చు. అదే డిఎక్స్ కన్వర్ట్ చేసుకున్న తర్వాత స్టేక్ పాయింట్లో ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ స్టేక్ పాయింట్స్ ఓపెన్ చేసుకుంటాను. ఇక్కడ క్యాడ్ అనే ఆప్షన్ ఉంది కదా, టాప్ వన్, అది క్లిక్ చేసుకుంటాను. ఇక్కడ ఫస్ట్ ఉండేది import option. Import option select చేసుకొని ఆ తర్వాత ఇక్కడ యాడ్ అనే ఉంది కదా, యాడ్ మీద క్లిక్ చేసి మన ఫైల్ లొకేషన్ అనేది DXF ఎక్కడుందో అక్కడ అక్కడికి వెళ్తున్నాను. నేను వచ్చేసరికి ఇక్కడ మహీలో పెట్టుకున్నాను. మహీలో ఆ ఫైల్ ఏదైతే అది సెలెక్ట్ చేసుకుని ఓకే కొడతాను. ఇప్పుడు వచ్చేసింది అండి, చేసిన DXF మొత్తం దీంట్లోకి ట్యాబ్లోకి వచ్చేసింది. మళ్ళీ బ్యాక్ వెళ్తున్నాను. జూమ్ చేసుకోవాలి ఎక్కడుందో చూడండి, బాగా జూమ్ చేసుకుంటే వచ్చేసింది. ఇవి నేను ఏదైనా రెండు నోన్ పాయింట్లు తీసుకొని ఎఫ్ఎంబి అనేది డ్రా చేసినాక వచ్చిన సర్వే ఫీల్డ్ అండి ఇది. ఇప్పుడు నేను స్టేక్ కొట్టాలి. స్టేక్ కొట్టాలంటే ఫస్ట్ క్యాడ్లోకి వెళ్ళి ఇక్కడ రెండో ఆప్షన్ ఉంది చూడండి, ఇది పాయింట్. ఇది మూడో ఆప్షన్ వచ్చేసరికి లైను. నీకు లైన్ స్టేక్ కొట్టాలన్నా లైన్ స్టేక్ కొట్టచ్చు, పాయింట్ని స్టేక్ కొట్టాలన్నా పాయింట్ని స్టేక్ కొట్టచ్చు. ఇప్పుడు నేను పాయింట్ స్టేక్ కొట్టాలనుకోండి, రెండో ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనం డ్రాగ్ చేస్తాం అనమాట. డ్రాగ్ చేస్తే అది సెలెక్ట్ అవుతుంది. ఇప్పుడు రెండో ఆప్షన్ ఉంది చూడండి, పైన నుండి టూ ఇంటూ మార్క్ ఉంది కదా, దాంట్లో దాన్ని సెలెక్ట్ చేస్తాను. ఇక్కడ వస్తుంది అనమాట. దానికి ఏమన్నా పాయింట్ ఐడి ఇవ్వాలని నేను వన్ అని ఇస్తాను, వన్ ఇస్తాను. ఇక్కడ save to stake points library ఉంది కదా, అది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఓకే కొడతాను.
Northward five point five meters, eastward twenty-three point one meters.
ఇప్పుడు లొకేషన్ చూపిస్తాను అనమాట, ఎక్కడికి వెళ్ళాలి ఆ పాయింట్ స్టేక్ అవుట్ చేయమని. లేదు నేను లైన్ లైన్ తీసుకొని ఎలా స్టేక్ చేయాలో అది చూపిస్తాను.
Northward five point five meters, eastward twenty-three point one meters.
మళ్ళీ క్యాడ్లోకి వెళ్ళి ఇక్కడ మూడో ఆప్షన్ ఉంది చూడండి, అది లైన్ ఆప్షను, అది సెలెక్ట్ చేస్తాను. ఇప్పుడు మనం ఏదైనా ఒక లైన్ మీద select చేస్తే అది డాట్ ఆటోమేటిక్గా సెలెక్ట్ అవుద్ది.
Northward five point five meters, eastward twenty-three point one meters.
ఇప్పుడు ఇది చూపించాను, సెంటర్ లైన్ సెలెక్ట్ చేశాను. ఇప్పుడు రెడ్ పాయింట్ ఉంది చూడండి, అది సెలెక్ట్ అయినట్టు. మనకి ఎటు ఎటువైపు పాయింట్ కావాలంటే అటువైపు. నాకు టాప్ డైరెక్షన్లో నార్త్ సైడ్ ఉండేది కావాలి, అది ఒకసారి సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు అక్కడ మారిపోయింది చూడండి రెడ్ అనేది. ఇప్పుడు ఓకే చేస్తాను.
Northward four point eight meters, eastward zero point one meters.
ఇప్పుడు చూడండి, అక్కడికి డైరెక్ట్గా వెళ్ళి స్టేక్ చేయొచ్చు.
Northward two point two meters, eastward one point seven meters. Northward zero point zero seven meters, eastward zero point zero two meters.
చూడండి, ఈ విధంగా మనం ఈ పాయింట్ అనేది stake out చేసుకోవచ్చు. అది ఈ పాయింట్ అనేది పెట్టేశాను.
Northward zero point zero three meters, westward zero point zero two meters.
ఈ విధంగా మనం క్యాడ్లో పాయింట్ నుండి అయినా పెట్టవచ్చు, లైన్ నుండి అయినా స్టేక్ అవుట్ పెట్టవచ్చు. నెక్స్ట్ అనేది నేను back వస్తున్నాను.
Northward five point six meters, westward three point zero meters.
ఇప్పుడు స్టేక్ క్యాడ్లో ఎలా వేసుకోవాలో చూపిస్తాను. స్టేక్ క్యాడ్లోకి ఓపెన్ చేసి డైరెక్ట్గా అక్కడ మనం ఇంపోర్ట్ చేసినా డైరెక్ట్గా వచ్చేస్తుంది. దీంట్లో కూడా ఇంపోర్ట్ చేసుకోవచ్చు. అది ఎలా ఇంపోర్ట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ సెకండ్ ఆప్షన్ ఉంది కదా, ఇంపోర్ట్. సెకండ్ ఆప్షన్లోకి వెళ్ళి ఇక్కడ ఇంపోర్ట్ ఫైల్ ఉంది కదా, ఇంపోర్ట్లోకి వెళ్ళి సేమ్ మళ్ళీ ఎక్కడ లొకేషన్ ఉంటే అక్కడ ఫైల్ లొకేషన్ నాకు మహీలో ఉంది, సెలెక్ట్ చేసి ఓకే కొడతాను. ఇక్కడ వచ్చేసింది అనమాట. ఇక్కడ ఏమొచ్చేసింది, క్యాడ్లో కూడా వచ్చేసింది. ఇప్పుడు మనం దాన్ని స్టేక్ అవుట్ చేయాలనుకోండి, ఒకటి లైన్ అయినా చేయొచ్చు, లేకపోతే పాయింట్ అయినా చేయొచ్చు. దీంట్లో కూడా ఇది సెకండ్ థర్డ్ ఆప్షన్ ఉంది చూడు, ఇది తీసుకుంటున్నాను. నేను లొకేషన్ వచ్చేసరికి ఇక్కడ పెట్టాలనుకుంటున్నాను. సెలెక్ట్ చేయడం, జూమ్ చేసి పెట్టుకోండి.
Southward seven point two meters, eastward zero point two meters.
ఇంకా డైరెక్ట్గా అది direction చూపిస్తుంది. Direction చూపించిన తర్వాత ఆ పాయింట్ అనేది మనం డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు, స్టేక్ చేసుకోవచ్చు. ఈ విధంగా అనేది మనం క్యాడ్ ఫైల్ యూజ్ చేసి డైరెక్ట్గా క్యాడ్ ఫైల్ use చేసుకొని మనం డైరెక్ట్గా చేసుకోవచ్చు.
Southward five point seven meters, westward zero point seven meters.
ఇది రెండో పాయింట్. ఈ విధంగా స్టేక్ అవుట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు వరకు మనం DXF చేసుకొని దాన్ని ఇంపోర్ట్ చేసుకొని దాన్ని స్టేక్అవుట్ ఎలా చేయాలో నేర్చుకున్నాం కదా. నెక్స్ట్ మనం రీసర్వే అయిపోయిన గ్రామాలు ఎల్పిఎంలోనే డైరెక్ట్గా కోఆర్డినేట్స్ ఉంటాయి లేటర్లో. ఆ కోఆర్డినేట్లు ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా ఫీల్డ్కి పోయి ఆ కోఆర్డినేట్ ఎలా స్టేక్అవుట్ చేయాలో నేర్చుకుందాం. డైరెక్ట్గా మనం ఏం లేదండి, ఈ పాయింట్ లైబ్రరీ డైరెక్ట్గా పాయింట్ లైబ్రరీ ఓపెన్ చేసుకొని ఇక్కడ కంట్రోల్ పాయింట్ ఉంది చూడండి, కంట్రోల్ పాయింట్లోకి వెళ్ళి ఇక్కడ కింద బాటంలో యాడ్ పాయింట్ ఉంది. యాడ్ పాయింట్ తీసుకొని మనం ఏదైతే అది మనం ఎల్పిఎం నెంబర్ ఏది ఉంటే అది వన్ ఉందనుకోండి, వన్ నేమ్ ఇస్తాము. Northing north side north value northing value ఏముందో అది టైప్ చేస్తాం డైరెక్ట్గా. ఇక్కడ ఇక్కడ నాకు వచ్చేసరికి northing value one six seven five six four five point zero nine seven ఉంది northing value. Easting value three four three zero double three point three five nine six. Okay చేస్తున్నా అండి. ఫస్ట్ ఓకే, ఒక పాయింట్ అనేది వచ్చేసింది నాకు. ఎలా రెండు మూడు పాయింట్లు ఉన్నాయి అనుకోండి, డైరెక్ట్గా ఇక్కడ ఎంట్రీ చేసేసుకుందాం, యాడ్ చేసేసుకుందాం. మళ్ళీ సెకండ్ పాయింట్, సెకండ్ పాయింట్ వచ్చేసరికి one six seven five six five seven point three two six. Easting value వచ్చేసరికి three four three zero double three point two three nine six. ఇది కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకొకటి ఇలా ఎన్ని పాయింట్లు ఉంటే అన్ని ఆ ఎల్పిఎంలో ఎన్ని పాయింట్లు ఉంటే అన్ని పాయింట్లు యాడ్ చేసేసుకున్నాం. ఫస్ట్ మూడో point one six seven five six double four point eight four one. Easting value three four three zero one seven point two eight zero two add చేసేసుకున్నాను. ఇలా అన్ని పాయింట్లు అనేది మనం ఎన్ని పాయింట్లు ఉంటాయి అన్ని ఆ ఎల్పిఎంలో ఎన్ని పాయింట్లు ఉన్నాయి అన్నీ యాడ్ చేసుకున్నాను. ఇక్కడ ఎక్కడ పాయింట్ లైబ్రరీలో కంట్రోల్ పాయింట్లో యాడ్ చే యాడ్ యాడ్ ఇచ్చేసి నేము నార్తింగ్ ఈస్టింగ్ వాల్యూ ఇస్తే కోఆర్డినేట్ ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. ఇప్పుడు బ్యాక్ వెళ్తున్నాను నేను. అవి స్టేక్ అవుట్ కొట్టాలి. స్టేక్ అవుట్ కొట్టాలంటే ఇప్పుడు నేను ఏం చేస్తున్నా, స్టేక్ పాయింట్స్ ఉంది కదా, స్టేక్ పాయింట్లోకి వెళ్తున్నా.
Northward five point zero meters, eastward zero point zero meters.
ఇప్పుడు వచ్చేసరికి ఈ పాయింట్లన్నీ పడిపోయినాయి. నేను మూడు పాయింట్లు ఇచ్చాను కదా, ఫస్ట్ పాయింట్ ఇది, సెకండ్ పాయింట్ అది, ఫస్ట్ పాయింట్ ఇది, సెకండ్ పాయింట్ ఇది, third point ఇది.
Northward five point oh meters, eastward zero point zero meters.
మనం ఏ పాయింట్ కావాలంటే ఆ పాయింట్. ఇప్పుడు పాయింట్ కాబట్టి క్యాడ్లోకి వెళ్ళి ఇక్కడ సెకండ్ ఆప్షన్ క్లిక్ చేసుకొని నేను దీన్ని డ్రాగ్ చేసి okay చేస్తున్నాను.
Northward five point oh meters, eastward zero point zero meters.
first option ఉంది కదా, First option click చేస్తే ఇప్పుడు అది సేవ్ టు పాయింట్ లైబ్రరీలో సేవ్ చేసుకోవాలి. ఓకే చేస్తున్నా. ఓకే చేస్తే దానికి డైరెక్ట్గా మనం అనేది Stake out అవుతుంది.
Southward seven point two meters, eastward zero point two meters.
నెక్స్ట్ లేదు నేను డైరెక్ట్గా ఇక్కడే చేయాలనుకోండి, for example
Southward seven point two meters, eastward zero point two meters.
ఈ పాయింట్ ఈ point select చేసుకుంటున్నాను, ఓకే కొడుతున్నాను. నేను ఇక్కడే కోఆర్డినేట్ మార్చుకోవచ్చు, ఇక్కడే స్టేక్ అవుట్ కొట్టవచ్చు, ఇక్కడ నెంబర్ ఇచ్చుకోవచ్చు, ఇక్కడ coordinate northing value easting value ఏదైనా మార్చేసైనా డైరెక్ట్గా నువ్వు ఇక్కడే స్టేక్ అవుట్ అయినా కొట్టచ్చు, ఒక పాయింట్ తర్వాత ఒకటి. దీనికంటే అక్కడ అన్ని పాయింట్లు ఇచ్చుకుంటే మనం ఆ కో coordinate northing value easting value అనేది కరెక్ట్గా చూసుకోగలం. చూసుకొని డైరెక్ట్గా అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా మనం fline అనేది రోవర్తో స్టేక్అవుట్ పాయింట్లు పెట్టుకుంటూ స్టేక్అవుట్ కొట్టుకుంటూ క్లోజ్ చేయొచ్చు. ఈ విధంగా చేయొచ్చండి. ఒకటి ఏ విధంగా DXF అయినా తీసుకొచ్చి Stakeout చేయొచ్చు, లేకపోతే డైరెక్ట్గా రీసర్వే అయిపోయిన పాయింట్లు ఉన్నాయనుకోండి, ఆ కోఆర్డినేట్లు ఉంటే డైరెక్ట్గా మన ఫీల్డ్కి వెళ్ళి డైరెక్ట్గా stakeout చేయొచ్చు.
Southward seven point two meters, eastward zero point two meters. Southward seven point two meters, eastward zero point two meters.
ఈ విధంగా. Thank you అండి.